మందారం అండి, మన గార్డెన్లో పూచింది. కాగడాలు ఇంకొక వన్ వీక్ వరకు అయ్యేటట్టున్నాయండి, ఇంక అయిపోతాయి సీజన్ ఇది. ఇది అడీనియం రేపు ముద్దగా విప్పుతుంది. ఈరోజు కుచ్చిగా ఇంకా కొంచెం ఉంది. కూర ఇది ఒక్కటే చెట్టు చూడండి, కింద అడుగు. పాలకూర హార్వెస్ట్ చేసుకుంటున్నాను, మన ఇంట్లో పండిన ఫ్రెష్ ఆర్గానిక్ పాలకూర. చూడండి చూడండి ఇంత పాలకూర వచ్చింది. ఒకే కాడకు ఇంత ఫ్రెష్ ఉంది చూస్తారా. పప్పు చేసుకుందాం అనేసి తీసుకుంటున్నాను ఫ్రెష్గా. మేబీ ఇది ఇంకో విత్తనాలు స్టార్ట్ అయినాయి. ఇది ఒకరోజు మొత్తిస్తుందా మీకు? దాక్కుంది జంబో వంకాయ. ఈ చెట్టు పోయింది అనుకున్నాను నేను, నయ్యం వచ్చింది ఒక అంబరం. టైం టెన్ అయింది. ఎండ మాత్రం విపరీతంగా ఉందండి. టెన్కే. కొన్ని పచ్చిమిర్చిలు తీసుకుందాం. ఇవి మళ్ళీ పూత వస్తో రాదో తీసేసాను, రీపాటింగ్ చేసుకోవాలి పాట్ని. ఆకు పురుగు మొత్తం తినేస్తుంది, మళ్ళీ స్టార్ట్ అయినాయి ఇవి. ఈ ఆకులన్నీ తినేసింది ఇది.
మన గార్డెన్ టమాటాలు, వంకాయ, జంబో వంకాయ, తెల్ల వంకాయ, కొంచెం పాలకూర అండి పప్పులోకి, పచ్చిమిర్చి, చేమంతులు చూడండి, కనకాంబరాలు, ఆరెంజ్ అండ్ రెడ్ కూడా ఉంది. రెడ్ కూడా ఫ్లవర్ స్టార్ట్. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే రేపటి కోసం సరిపోతాయి. ఇవి కనకాంబరాలు కూడా రేపటికి వచ్చేస్తాయి. ఇవి ఆల్రెడీ పూజ అయిపోయింది కాబట్టి. ఇదిగోండి మందారాలు మూడు వచ్చాయి మన గార్డెన్లో మేడ పైన. ఇదిగోండి అడీనియం, చేమంతులు, కాగడాలు. దానిమ్మ పూత స్టార్ట్ అయింది బాగా ఉందండి దానిమ్మ చెట్టు. ఇదిగోండి వైట్ వైలెట్ అయితే అలా వెళ్తున్నాయి చూడండి. అలానే దానిమ్మ కూడా హైట్ బాగా వచ్చేస్తుంది. దానికోసం మనం ఇక్కడ పెట్టాము ఈ పాత సింటెక్స్ని. ఆరెంజ్ కలర్ అండి కనకాంబరాలు. ఈ కలర్ నా దగ్గర బాగా పూస్తున్నాయి. నిన్న కూడా చాలా వచ్చాయి, ఈరోజు కూడా బాగా వచ్చాయి చూడండి. ఆల్రెడీ మనం పారిజాతాలతోటి పూజ చేసేసాము, మళ్ళీ వేసుకోవచ్చు. ఈవినింగ్ కూడా పెట్టుకోవచ్చు దేవుడికి. సాయంత్రం కూడా దీపారాధన చేస్తాం కదా, వాటితో కూడా పెట్టుకోవచ్చు. నాకు మార్నింగ్ ఎక్కే టైం లేకుంటే పారిజాతాలు చాలా వచ్చినాయి, వాటితో చేశాను. ఇదిగోండి ఒక ఐదారు కనకాంబరాలు ఉంటాయి ఫుల్. చేమంతి కూడా బాగా వస్తున్నాయి. మా ఇంట్లో పూసిన పువ్వులు కూరగాయలతో ఈ చిన్న వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఇంట్లో పువ్వులతో దేవుడికి పూజ చేస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కూరగాయలు కూడా మన ఇంట్లోనే పెంచుకుందాం. Happy gardening.